జీవితంలో ఏదైనా సాధించాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒక మార్గం ఉంటుంది. ఏ లక్ష్యము లేకపోతే ఏదో ఒక కారణం మాత్రమే దొరుకుతుంది. పుస్తకం గొప్పతనం అందులో ఉన్న విషయం మీద ఆధారపడదు, అది అందించే ప్రేరణపై ఆధారపడి ఉంటుంది. మనకున్న దానిపై నిర్లక్ష్యం, లేని దానిపై వ్యామోహమే మనం పూర్తి సుఖ సంతోషాలు అనుభవించలేకపోవడానికి కారణం. జీవితం అంటేనే పోరాటం. అలాంటప్పుడు స్వార్థం కోసం ఎందుకు? ధర్మం కోసమే పోరాడు. సమస్యలొస్తే రాని, సవాళ్లు ఎదురైతే అవ్వని, ఓటమి తలుపు తడితే తట్టని, నిలుద్దాం, పోరాడుదాం, గెలుద్దాం. మనం ఫలితాల మీద దృష్టి పెడితే ఎప్పటికీ మారలేము. మార్పు మీద దృష్టి సారిస్తే ఫలితాలు అవే వస్తాయి. అబద్ధం మనలో తప్పించుకునే ధోరణి పెంచితే, నిజాయితీ మనలో దేన్నైనా ఎదుర్కొనే ధోరణిని పెంచుతుంది. అజ్ఞానం ఎప్పుడూ మార్పునకు భయపడుతూ ఉంటుంది. ఎందుకు ఈ పని చేస్తున్నాను? దీనివల్ల ఫలితం ఏమిటి? ఇందులో విజయం సాధించగలనా? ఈ మూడు ప్రశ్నలు వేసుకోకుండా.